విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఇప్పుడు ముందుగా మనం పంచాంగం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షం ఈరోజు నవమి తిథి ఉదయం 10:23 వరకు ఉండబోతుంది. తదనంతరం దశమి తిథి మొదలవబోతుంది. నక్షత్రం ఈరోజు అనురాధ నక్షత్రం మధ్యాహ్నం 12:13 వరకు ఉండబోతుంది. దాని తర్వాత జ్యేష్ఠ నక్షత్రం మొదలవబోతుంది. ఇక యోగం చూసుకున్నట్లయితే ఇంద్రయోగం, కౌలవ్ కర్ణం. ఈరోజు శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు సర్వార్థ సిద్ధియోగం అలాగే అమృత సిద్ధియోగం ఉంది. మామూలుగా ఈ సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం లోపల ఏదైనా మంత్ర ప్రారంభం కావచ్చు, ఏదైనా అనుష్ఠానం కావచ్చు, ప్రత్యేకంగా బంగారానికి సంబంధించి ఏదైనా కొనాలనుకున్నట్లయితే ఈ టైం చాలా మంచిగా అయితే ఉపయోగం పడుతుంటుంది. అమృత సిద్ధి యోగం కనుక సమయం చూసుకున్నట్లయితే ఉదయం 6:09 నుంచి మధ్యాహ్నం 12:13 వరకు ఉండబోతుంది. కాబట్టి ఈ అమృత సిద్ధి యోగం ఏదైతే సమయం ఉందో దీన్ని ఉపయోగించుకోండి ఏదైనా మీ ముఖ్యమైన కార్యం కనుక చేయాల్సినట్టయితే. అలాగే ఈరోజు రాహుకాలం కనుక చూసుకున్నైతే మధ్యాహ్నం 12:31 నుంచి 2:06 వరకు రాహుకాల సమయం అయితే ఉండబోతుంది. ఇది ప్రత్యేకంగా మహారాష్ట్ర, ముంబై ఆధారంగా అయితే ఉండబోతుంది. ఇక రాశి ఫలాలకు ముందుకెళ్లే ముందు ఒక విషయం తెలుసుకోండి. రాశి ఫలాలు తెలుసుకునేటప్పుడు చాలా కొన్నిసార్లు డిస్టర్బెన్స్ అవుతుంటాయి కొందరికంటే. ఎలాంటి విషయాలు ఏంటంటే మంత్లీ రాశి ఫలాలు చాలా ఇప్పుడు మనం చెప్పడం మొదలవడం జరిగింది. కాబట్టి కొన్నిసార్లు కొందరికి ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ అవుతుంటుంది. నేను చెప్పిన విషయాలు అన్నీ జరుగుతాయి, అది ఇలాగే ఉంటుందని కాదండి. ఒక విషయం తెలుసుకోండి, గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగానే ఈ రాశి ఫలాల కంటెంట్ అయితే ఉండడం జరిగింది. మీ జాతకంలో దశాంతర్దశ, గ్రహస్థితి, గ్రహ బలాబలాలు ఎలా ఉందో చూసుకొని వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక మనము ఏ రాశి వారికి ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేయాలి చూసుకుందాం.
చూసుకున్నట్లయితే మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈరోజు పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. మరి అంత గుడ్ అయితే నేను చెప్పను. కాస్త మనసులో ఏదో ఒక రకమైన కాస్త ఆందోళన అయితే ఉంటుంటుంది. అంటే ఆందోళన అంటే ఎలాంటి విషయాలు ఆందోళన అంటే ఏదో దక్కాల్సిన మనకు ఒక వస్తువు ఇంకా దక్కట్లేదు, రావాల్సిన ఒక పదవి కావచ్చు, మీకు కావాల్సింది ఏదైనా కావచ్చు, లేకపోతే మీకు రావాల్సిన ఏదైనా ఉన్నట్లయితే పదవి కావచ్చు, మీ కోరిక ఏదైనా కావచ్చు, ఆ కోరిక ఇంకా పూర్తిగా నెరవేరట్లేదు, ఇంకా ఎంత టైం పడుద్ది, దీని పట్ల ఈరోజు కాస్త కంగారు, ఆందోళన అయితే తప్పకుండా ఉండబోతుంది. సింహరాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే మనసు పట్ల నియంత్రణ అస్సలు ఉండదు. కుటుంబం లోపల ఏదో ఒక విషయం పట్ల కాస్త చిరాకు అయితే ఈరోజు మీకు రాబోతుంది. ధనుసు రాశి వారు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. డబ్బు వ్యవహారం లోపల అతి జాగ్రత్తగా వహించండి. నేను డబ్బు వ్యవహారం గురించి మరీ అంత జాగ్రత్తగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే కాస్త ఈరోజు ధనుసు రాశి వారికి డబ్బు వ్యవహారం అంత బాగా అయితే కనిపించట్లేదు. ఓవరాల్ చూసుకున్నట్లయితే శని నక్షత్రం అలాగే బుధు నక్షత్రం ఈరోజు ఈ అగ్నితత్వ రాశిలో అంటే 1, 5, 9 ఈ రాశుల వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. జాగ్రత్తగా ఉండండి. కుదిరినట్లయితే స్నేహితులతో పాటు టైం ఎక్కువ ఈరోజు స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు శివునికి పంచామృతంతో అభిషేకం చేయండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు మీకోసం సమయం బాగానే ఉండబోతుంది. కానీ శుక్రుడు అలాగే బుధుడు రాశి నుంచి మీకు కాస్త మోక్ష స్థానంలో ఉండడం వల్ల కాస్త అంటే మీకు ఒక విషయంలో కాస్త ఆందోళన అయితే ఉంటుంటుంది. సారీ, నేను ప్రతి ఒక్కరికి ఆందోళన గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే ప్రెజెంట్ గ్రహస్థితి అందరికి అలాగే నడుస్తుంది, నాతో సహా. కాబట్టి ఎవరు గొప్ప కాదు, ఎవరు చాలా తక్కువ కాదు, అంటే ఉన్న పరిస్థితి ఈ రకంగా అయితే ఉండబోతుంది ప్రతి ఒక్కరికి. చూసుకున్నైతే వృషభ రాశికి, కన్యా రాశికి అలాగే మకర రాశి వారు ప్రెజెంట్ కొన్ని విషయాల లోపల తొందరపాటు ఎలాంటి విషయాలు ఎక్కువ చేయకండి. ప్రత్యేకంగా ఏదైనా మీ రహస్యాల గురించి పక్క వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు సంతోషం పడాలి కనుక ఇలాంటి మనసులో ఆశ ఉన్నట్లయితే ఆ ఆశని మీరు మానుకోండి. ఎందుకంటే పక్క వాళ్ళు మీరు ఎంత బాగా చేసినా కూడా వాళ్ళు అస్సలు మీకు మెచ్చుకోరు. బహుశా దానికన్నా ఇంకా ఏంటంటే కాస్త మీరు అవమానం కూడా పొందుతుంటుంటారు. కాబట్టి ఎలాంటి విషయాల లోపల ఎక్కువ ఆసక్తి పెట్టుకోకండి, మీ పని మీరు చేస్తూ ఉండండి. కుదిరినట్లయితే ఈరోజు ఏదైనా సినిమా చూడడానికి ప్రయత్నించండి. నేను సినిమా గురించి ఎందుకు ఇంత మీకు ఇలా చెప్పానంటే మీకు మధ్యాహ్నం అర్థం అవుద్ది ఈరోజు నేను సినిమా గురించి ఎందుకు పాయింట్ తీశానని. అలాగే ఈరోజు స్నేహితులతో పాటు ఏదైనా ట్రిప్ ట్రావెలింగ్ అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. తీర్థక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఈరోజు మనసు అంత బాగా కనిపించట్లేదు. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు కొన్ని కొన్ని విషయాల లోపల మనం ఏదైతే మాట్లాడకూడదో దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా. రోజైతే బాగుంది, మరి అంత అనుకూలంగా అయితే లేదు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈరోజు శ్రీ సూక్తాన్ని 3 సార్లు చదువుకోండి. గణపతికి కొబ్బరి బెల్లం నైవేద్యం పెట్టండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ మిథున రాశి వారికి ఏంటంటే కాస్త భగవంతుడి పట్ల ఈరోజు కాస్త ఆసక్తి బలం అయితే ఎక్కువగా కనబడబోతుంది. ఫాదర్తో పాటు కాస్త సంబంధం అంత బాగా అయితే కనిపించట్లేదు మిథున రాశి వారికి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఖర్చులు ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఎక్కువ కనబడబోతున్నాయి.
కోపం ఎక్కడిది అంటే ఎక్కడ కోపం అక్కడనే వదిలేయండి. ఎక్కడిదో కోపం ఫ్యామిలీ పైన తీసినట్లయితే ఫ్యామిలీ కాస్త తిరుగు అంటే మీ ఆపోజిట్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. తులారాశి వారికి ఈరోజు ఓకే నార్మల్గా ఉండబోతుంది. ప్రేమ జీవితం లోపల కాస్త నెగటివ్ ఇంపాక్ట్ అయితే ఉండబోతుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈరోజు వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. అదే రకంగా ఫాదర్తో పాటు చిన్న చిన్న విషయాల్లో కాస్త గొడవలు జరిగే అవకాశం మధ్యాహ్నం తర్వాత ఉండబోతున్నాయి, ఉంటాను గ్యారంటీ లేదు. అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నైతే కుంభరాశి వారు కూడా ఈరోజు పర్వాలేదు, నార్మల్గా ఓకే అని చెప్పుకోవచ్చు. మరి అంత అద్భుతమైన అయితే నేను చెప్పను. కానీ ఒక విషయం ఈరోజు కుంభరాశి వారికి ఏంటంటే ప్రత్యేకంగా ఈరోజు శని నక్షత్రం మధ్యాహ్నం వరకు ఉండబోతుంది. దాని తర్వాత బుధు నక్షత్రం ఉండబోతుంది. బుధుడు ప్రెజెంట్ కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి అదే రకంగా పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం ఇది కాస్త కొన్ని విషయాల లోపల పాయింట్ వేరేలా అవుతుంటుంది. కాబట్టి అయినా ఓకే అని చెప్పుకోవచ్చు, మరి అంత గుడ్ అయితే కాదు. ఆరోగ్యం జాగ్రత్తగా, మీ వైఫ్ హెల్త్ కాస్త అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మిథున్ రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా చదువుకోండి. ఏదైనా బ్రాహ్మణులకి తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నైతే ఈరోజు ఈ రాశుల వారికి అస్సలు బాగాలేదండి. ఏదో నేను మీకు బాగుంది అలా ఇలా చెప్పే కన్నా బాగాలేదని చెప్పి మీకు కాస్త సాటిస్ఫై చేయడం ఓకే. మరి చేయాలి ఏంటి, బాగాలేదు రోజైతే బాగాలేదు, మరి చేయాలి ఏంటి? ఒక పని చేయండి. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అది ఒక పేపర్ పైన రాసి పెట్టుకోండి. ఒక పేపర్ పైన మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో రాసి పెట్టుకోండి. ఆ డ్రీమ్స్కి కావాల్సిన వస్తువులు కావచ్చు, ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే దానికి చేయాల్సిన కార్యం కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఒక ప్రణాళిక కావచ్చు, అది ఎలా చేయాలి అది కూడా రాసి పెట్టుకోండి. ఇలా చేస్తే ఏమవుద్ది? ఇలా చేస్తే మనసులో ఇంకా ఇచ్చ పెరుగుతుంటుంటుంది, ఇంకా కాస్త ఆలోచించుతుంటాం మనము, మనకు కావాల్సింది ఏంటి, మనం దాని గురించి చేయాలి ఏంటి, పట్టుదల ఇంకా పెరుగుతుంటుంది మనకి. కాబట్టి ఖాళీ కూర్చునే కన్నా మనకు కావాల్సిన రాసి పెట్టుకోండి. దానికోసం మనం ఏం చేయాలో దాని గురించి ఆలోచించండి, సెర్చ్ చేయండి, రీసెర్చ్ చేయండి, బాగుంటుంది. ప్రత్యేకంగా ఈరోజు ప్రేమ జీవితం లోపల కర్కాటక రాశి వారు కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ ఉండబోతుంది. వృశ్చిక రాశి వారు కాస్త ప్రేమ జీవితం లోపల ఓకే అని చెప్పుకోవచ్చు, ఓకే అని చెప్పుకోవచ్చు. అలాగే మీన రాశి వారు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అని ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాశుల వారు వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాణి సరిగ్గా లేకపోయినట్లయితే ఈరోజు సంబంధాలు దూరమయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. డబ్బు వ్యవహారం లోపల కాస్త చిన్న చిన్న మైనస్ ఇంపాక్ట్స్ అయితే ఈరోజు ఈ రాశుల వారికి ఉండబోతున్నాయి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. కుదిరినట్లయితే ఈరోజు గణపతికి కొబ్బరి బెల్లం పెట్టండి. అలాగే మీ రహస్యాల గురించి ఎక్కువ ఎవరితో చర్చించుకోకండి. కానీ మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక పేపర్ పైన రాసి పెట్టుకోండి. ఏ డ్రీమ్స్ లేకపోయినా ఒక పని చేయండి, నమశివాయ జపం చేయండి, చాలంతే. ఈరోజు మొత్తం నమశివాయ, మీరు తినేటప్పుడు నమశివాయ, పనుకుంటప్పుడు నమశివాయ, ఎక్కడ వెళ్ళినా కూడా మీరు నమశివాయ నమశివాయ అనుకుంటూ వెళ్ళండి, బాగుంటారు.
ఈరోజు లక్కీ రాశులు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా లక్కీ ఈ కాంబినేషన్ లోపల ఒకటి మిథున రాశి అయితే ఉండబోతుంది, రెండోది మకర రాశి ఉండబోతుంది, ఎందుకంటే వాళ్ళ కొన్ని ప్రాబ్లమ్స్ బయటపడే సొల్యూషన్ అయితే దక్కబోతుంది. మూడో రాశి చూసుకున్నట్లయితే ఇక్కడ వృశ్చిక రాశి ఉండబోతుంది. నాలుగో రాశి మీన రాశి కాస్త ఛాలెంజెస్ అయితే ఉంటాయి. ఆ ఛాలెంజెస్ లోపల ఒక కొత్త థియరీ అయితే ఈరోజు కలగబోతుంది. ఈ రాశుల వారు ఈరోజు లక్కీ ఉండబోతున్నాయి. మరి ఇంకో లక్కీ పాయింట్ ఏదైనా ఉందా అంటే ఈరోజు నార్మల్గా చూసుకున్నైతే పాయింట్ ఈరోజు వృశ్చిక రాశి వారికి ఉంది, కానీ అది వాళ్ళు అంత ఉపయోగించే అవకాశం అయితే కనిపించట్లేదు. శ్రీమాత్రే నమః. అందరు బాగుండండి, ఎవరితో పాటు ఎక్కువ శత్రుత్వం పెట్టుకోకండి.